క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు మరణాన్ని గెలవలసి వచ్చింది? ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడై తిరిగి లేవవలసి వచ్చింది? ఎందుకు పునరుత్థానము అవసరం? ఎందుకు పునరుత్థానము అవసరం? ఎందుకు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు మూడున్నర సంవత్సరాలు సేవ చేసి ఆయన ఏ మనుషుడును భరించలేని భయంకరమైనటువంటి శారీరకమైనటువంటి వేదన అనుభవించి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అనేటువంటి ఒక్క ప్రశ్న నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకు క్రీస్తు ప్రభుల వారు మరణాన్ని గెలవాల్సి వచ్చింది అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు మరణాన్ని గెలవాల్సి వచ్చిందో మనం ఆలోచన చేయాలంటే ఒకసారి అసలు దేవుడు మనుషుని ఎందుకు తయారు చేశాడో చూడాలి. దేవుడు అసలు మనుషుని ఎందుకు తయారు చేశాడు? ఎందుకు దేవుడు మనుషుడు తయారు చేశాడు? చాలా మంది అంటారు దేవుడు మనుషుని స్తుతించడానికి, పాటలు పాడడానికి, ప్రార్థన చేయడానికి దేవుడు తయారు చేశాడు అంటారు. నేనంటాను దేవుడు మనుషుడు సృజించింది ఈ భూమి మీద ఏలుబడి చేయడానికి.
ఈ భూమి మీద మనుషుడు అధికారం చెలాయించడానికి, ఈ భూమి మీద దేవుని యొక్క ప్రతినిధిగా దేవుడు మనుషుణ్ణి తయారు చేశాడు. అయితే దేవుడు ఈ భూమి మీద మనుషుడు తయారు చేసిన తర్వాత దేవుడు మనుషునికి ఏం పెట్టలేదు తెలుసా? మరణమును పెట్టలేదు. హల్లెలూయా. ఏం పెట్టలేదు? మరణమును పెట్టలేదు. మనుషుడికి మరణం లేదు. మనుషుడు నిత్యజీవి. మనుషుడికి మరణము లేని ఇమ్మోర్టల్, అంటే మరణము లేని మనుషుడు ఆదాము అవ్వలు. కానీ ఆదాము అవ్వలు ఆదాము అవ్వలు పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోయి భూమి మీదకి మరణాన్ని తీసుకొచ్చారు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే శాశ్వత కాలము దేవుని యొక్క సన్నిధిలో ప్రభువుతో మనుషుడు ఉండాలని, ప్రభువుతో దేవుని యొక్క ఆ మనుషుడు సహవాసాన్ని కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఎప్పుడైతే మనుషుడు పాపం చేశాడో సహవాసాన్ని కోల్పోయాడు. ఎప్పుడైతే మనుషుడు పాపం చేశాడో దేవునికి దూరం అయిపోయాడు. మనుషుడు ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని యొక్క ఉగ్రతకు పాలయ్యాడు. దేవుడు మనుషుడు ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని యొక్క ప్రేమకు దూరం అయిపోయాడు. దేవుని యొక్క చిత్తము మనుషునికి దూరం అయిపోవడం వలన దేవుని చిత్తములో మనుషుని మరలా తిరిగి ఆయనతో సహసంబంధం కలిగిన వానిగా తనను తాను అంటుకట్టుకోవాలని ప్రభువారు ఏం చేశాడంటే ఒక ప్రణాళిక చేసి ఆయన రెండు వేల సంవత్సరాలకి పూర్వం ఆయన ఈ లోకానికి క్రీస్తుగా వచ్చి మన కొరకు, మన పాపముల కొరకు, మనం చేసే అతిక్రమముల కొరకు మనకు బదులుగా ఆయన కలువరి శిలువలో రక్తాన్ని కార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సిలువలో ఆయన రక్తం కార్చడం ద్వారా మనము దేవుడితో సమాధాన పడుతున్నాం. ఆయన క్రియు సిలువలో రక్తం కార్చడం ద్వారా మనము దేవుడితో ప్రేమను, దేవుని ప్రేమను మరలా పొందుకుంటున్నాం. మరలా క్రీస్తు ప్రభుల వారు కలువరి సిలువలో రక్తం కార్చడం ద్వారా మనము దేవుని యొక్క పరిశుద్ధతను పొందుకుంటున్నాం, దేవుని యొక్క నీతిని పొందుకుంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనుషుడు నీతిమంతుడైతే సరిపోలేదు, మనుషుడు పరిశుద్ధుడైతే సరిపోలేదు, మనుషుడు దేవుడితో సంబంధం కలిగిన వాడిగా ఉంటే సరిపోలేదు. కానీ మనుషునికి మరలా దేవుడు నిత్య జీవమునివ్వాలని ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన సమాధిలోనికి వెళ్ళి మరణపు ముళ్ళును విరిచి మరణము మీద విజయ పతాకాన్ని ఎగురవేసి సాతాను చల్లను చితగొట్టి ఆయన సాతాను పాతాళము మీద జయశాలిగా వచ్చి ఆయన చెరను చెరగా ఎత్తుకుని వచ్చి ఆయన మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద దేవుళ్ళు దేవతలు అనబడిన వారు కోట్లాది మంది ఉన్నప్పటికీ అందరూ కూడా దేవుడు దేవతలు అనబడిన వారుగానే ఆగిపోయారు. కానీ దేవుడిగా దేవుని దేవునిగా పిలవగలిగినటువంటి పిలవబడగలిగినటువంటి అర్హత యేసయ్య ఒక్కడే సంపాదించుకున్నాడు. ఎందుకయ్యా ఆయన దేవుడయ్యాడంటే ఆయన ఒక్కడే పాపము లేని వాడిగా పుట్టినవాడు, ఆయన ఒక్కడే పాపము లేని వాడిగా బ్రతికినవాడు, ఆయన ఒక్కడే మరణమును గెలిచి తిరిగి లేచిన వాడు. బిగ్గరగా దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు ఈ మాట చూపించి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయము ఇరవై వచనం చూద్దాం. ఎప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎలా లేపబడ్డాడంటే మృతులలో నుండి ప్రథమ ఫలముగా. ఎలాగా? ప్రథమ ఫలం. ప్రథమ ఫలం అంటే ఏంటండి? The first fruit కదండి. చాలా అంటే పూసినటువంటి లేకపోతే కాసినటువంటి పళ్ళల్లో మొదటిది ప్రథమ ఫలం అంట. అంటే ఫస్ట్ థింగ్, ఫస్ట్ది, మొదటిది, ప్రథమంగా వచ్చింది, మొదల్లో వచ్చింది. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మొట్టమొదటిగా తిరిగి లేచాడు. మొట్టమొదటిగా యేసు ప్రభు వారు తిరిగి లేచాడు. ఆయన జాగ్రత్తగా మనం చూస్తే అదే అధ్యాయంలో అంటాడు, అదే అధ్యాయంలో అంటాడు నలభై ఐదవ వచనంలో, ఆదామను మొదటి మనుషుడు జీవించు ప్రాణాయను గాని ఆయనను వ్రాయబడి ఉన్నది, కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. కడపటి ఆదాము అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు జీవింపచేయు ఆత్మ. జీవింపచేయు ఆత్మ అంటే మనను బ్రతికించు ఆత్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనలను బ్రతికించేటువంటి ఆత్మ, మనకు బ్రతుకునిచ్చేటువంటి ఆత్మ, మనము మరణించిన మనకు తిరిగి పునరుద్ధానాన్ని ఇచ్చేటువంటి ఆత్మ. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అంటే మరణములోని గెలిచి, మరణమును గెలిచి ఆయన మృతుడు ఎలాగూ లెగిస్తాడో, మృతుడు ఎలాగూ తిరిగి బ్రతుకుతాడో ఆయన మనందరికీ ఒక మాదిరిని చూపించాడు. హల్లెలూయా. అందుకే నా కింద చదువుతాను చూడండి, మనుషుని ద్వారా మరణం వచ్చేను గనుక మనుషుని ద్వారా మృతుల పునరుద్ధానం కలిగిన. ఆదామునందు అందరూ ఎలాగైతే మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోని బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా వినాలి. క్రీస్తును కలిగి ఉన్నవానికి కలిగి ఉన్న నిరీక్షణ ధైర్యం ఏంటో తెలుసా? వాడు మరణించిన ఒకరోజు క్రీస్తు మరణాన్ని గెలిచి తిరిగి లేచినట్లుగా వాడును లేస్తాడు. ఈరోజు ఉదయాన్నే లేచి మేము సమాధుల దగ్గరికి వెళ్ళాం. జాగ్రత్తగా వినాలి. సమాధుల దగ్గరికి వెళ్ళాం. సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలామంది అంటే ఈరోజు పని కట్టుకుని కొంతమంది ఏం చేస్తున్నారంటే పని కట్టుకుని ఏం చేస్తున్నారంటే సమాధుల దగ్గరికి వెళ్ళకూడదు అనేటువంటి ప్యాంప్లెట్లు వేసో లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు నాకు ఇష్టం లేని దాని గురించి నేను ఏదో నానా గొడవ పడతాను అంతే కదా. ఏ ఆడు గొడవ మనకు ఎందుకు, ఆడు వదిలేసాడు, ఆడు గొడవ ఎందుకు అని కదండి. ఇప్పుడు నేను అంటే ఇష్టం లేనాడు నేను తెల్ల బట్టలు వేసాను అనుకోండి, పాస్టర్ గారు తెల్ల బట్టలు వేసాడు అంటాడు. నేను ఇష్టం లేనాడు నేను రంగు బట్టలు వేసుకున్నాను అనుకోండి, పాస్టర్ గారు రంగు బట్టలు వేసి తిరుగుతాడు అంటాడు. కాబట్టి నేను ఎలా ఉన్నా నాకు ఇష్టం లేనోడు ఏదో వంక పెడతా ఉంటాడు. కనుక సంఘములో కూడా సంఘంలో కూడా సంఘ కార్యక్రమాలు ఇష్టం లేని వాళ్ళు ఏదో చెప్తారు, వదిలేసేయండి. సమాధి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటే సమాధి దగ్గరికి వెళ్ళడానికి కొన్ని ఉదాహరణలు చెప్తారు. యేసుక్రీస్తు ప్రభుల వారిలో కలిగి ఉన్నవాడు, క్రీస్తును కలిగి ఉన్నవానికి ఒక నిరీక్షణ ఉంది. ఏంటంటే వాడు మరలా, చెప్పట్లేదు గట్టిగా, వాడు మరలా తిరిగి లేస్తాడు. అందుకనే యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో అంటాడు కదా, ఇదిగో సమాధులు ఉన్న వారందరూ కూడా మరలా తిరిగి, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు క్రీస్తును కలిగి ఉన్న మనమందరము కూడా చనిపోయినా మరలా బ్రతుకుతాం. హల్లెలూయా, హల్లెలూయా. మనకంటే ముందుగా చనిపోయిన వారు, మనకంటే ముందుగా నిద్రించిన వారు, మనకంటే ముందుగా క్రీస్తును కలిగి ఉన్నవాడు. అక్కడ అంటాడు కదా బైబిల్లో, నేను సమయం లేదు కానీ చాలా వివరించుకుంటూ వెళ్ళొచ్చు. అక్కడ రాస్తాడు, వాని వాని వరుసలో బ్రతుకుతారట. ఎలాగా? అంతే కదండి, తన తన వరుసలో బ్రతుకుతారు. తన తన వరుసలో అంటే ముందే ఎవడు చచ్చిపోయాడు ఆడే ముందు ఎక్కుతాడు. హల్లెలూయా, హల్లెలూయా కదండి. అంటే క్రీస్తును కలిగి ఉన్న వారందరూ మరలా బ్రతుకుతారు. ఇక్కడ కూడిన మనందరం కూడా క్రీస్తును కలిగి ఉంటే, ఇక్కడ కూడినటువంటి మనమందరం కూడా క్రీస్తును కలిగి ఉండి క్రీస్తు వలె జీవించి క్రీస్తు రక్షణ పొంది మనము బ్రతికినట్లయితే, మనము చనిపోయినా మరలా మనం ఒకరోజు క్రీస్తులో ఉన్న వారమందరం ఇక్కడ ఏం చేస్తాం? తిరిగి బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే క్రీస్తును కలిగి ఉన్నవానికి చనిపోయినప్పటికీ వేదన కలగదు. క్రీస్తును కలిగి ఉన్నవాడు తన ఇంటి వారు చనిపోయిన, తన ఇంటి వారు మరణము పొందిన వేదన కలగదు. ఎందుకంటే ఒక నిరీక్షణ ప్రభు మనకిచ్చాడు. ఒకరోజు ఖచ్చితంగా మరణించిన ప్రతి ఒక్కడు క్రీస్తును కలిగి ఉన్న వాడందరూ మరలా బ్రతుకుతారు. నేను మరలా వారిని చూస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అలా బ్రతుకుతారని చెప్పడానికే, అలా నేను అందరినీ బ్రతికిస్తాను అని చెప్పడానికే యేసుక్రీస్తు ప్రభువు వారు మొదటగా మరణమును గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు లేచినాడని నువ్వు నమ్మితే నీవు కూడా తిరిగి లేస్తావు. యేసు వలె నేను జీవించగలను అని నువ్వు చెప్పగలిగితే, క్రీస్తు రక్షణలో ఉన్నానని చెప్పగలిగితే, నీ ఇంటి వెనకాల ఉన్నవాళ్ళు అంటే నీ అంటే నీ వెనకాల ఉన్నవాళ్ళు, నీ వెనకాలంటే నా కొడుకులు, నా మనవలు మనవలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక నిరీక్షణ కలుగుతుంది. ఏంటంటే మా నాన్న ఎక్కడికి పోలే. అందుకని బైబిల్ అంటాడు, చచ్చిన వాళ్ళ గురించి ఏడండి కానీ నిద్రించే వాళ్ళ గురించి ఏడొద్దని. దేవునికి స్తోత్రం. ఎవరి గురించి ఏడాలి? ఇంక ఇది రాడు మళ్ళీ కనబడ్డు అనుకున్న వాడి కోసం ఏడండి, కానీ ఎవరి కోసం ఏడొద్దు. అందుకని అపోస్తలుడైన పౌలు థెస్సలొనీక సంఘాన్ని రాస్తాడు, నిద్రించుచున్న వారి గురించి మీరు దుఃఖపడకుండా నప్పిత్తమో ఈ మాటలు చెబుతున్నాను అంటాడు. అంటే వీళ్ళు మరలా ఒకరోజు మనం ఏం చేస్తాం? చూస్తాం. ఎందుకు చూస్తామని నిరీక్షణ మనకు కలిగిందంటే యేసు వారు మరణమును గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముతున్న వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తును కలిగి ఉన్నవానికి పునరుద్ధానము, జీవ పునరుద్ధానం కలుగుతుంది. లేని వానికి, క్రీస్తును కలిగి లేని వానికి మరణ పునరుద్ధానము, అది తీర్పు పునరుద్ధానము కలుగుతుంది. మళ్ళీ అది వేరే సబ్జెక్టు, ఆ తర్వాత చూద్దాం. అసలు యేసు ప్రభు వారు తిరిగి లేచాడా లేదా? మీరు లేచాడని చెప్తున్నాడు, కానీ కొన్ని ఎవిడెన్సెస్ కావాలి కదా. ఈయన లేచాడని చెప్పడానికి కొన్ని సాక్ష్యాలు కావాలి, కొన్ని ఆధారాలు కావాలి. నా దగ్గర నాలుగు ఆధారాలు పెట్టాను. నాలుగు విషయాలు టక్క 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 చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటి సాక్ష్యం, యేసు ప్రభు వారు మరణం గెలిచాడని చెప్పడానికి మొదటి సాక్ష్యం ఏంటంటే, యేసు వారు సమాధిని భద్రం చేశారు. భద్రం చేయడం అంటే కాపలా పెట్టారు. రోమా సైనికులు కాపలా ఉన్నారు. రోమా సైనికులు కాపలా ఉన్నారంటే, రోమా సైనికులు అంటే మామూలు కాదు, చాలా భయంకరులు. ఆ సమాధి చుట్టూ ఇంచుమించు ముప్పై నలభై మంది కాపలా ఉన్నారు. ఆ సమాధికి రాయి రాయి తొలగించి, ఆ రాయి పెట్టి, సమాధిని ఎవడు తీసేయకుండా రాయి పెట్టి, ఆ రాయి అటండి మూడు వందల పౌండ్లు మూడు వందల పౌండ్లు బరువు ఉంటుందట. అంత బరువైనటువంటి రాయిని పెట్టి, ఆ రాయికి గొలుసులేసి, ఆ రాతికి రాజముద్ర వేశారు. రాజముద్ర వేశారు అంటే దాని అర్థం ఏంటంటే, వీడి ముద్ర మరల ఎవడు తీయలేడు. ఈ ప్రపంచంలో సమాధికి రాజముద్ర వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే యేసుప్రభు సమాధి ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాధి కూడా రాజముద్ర వేసేటువంటి ఆ అంత దరిద్రం ఆ ప్రభుత్వానికి వచ్చిందంటే అదొకటే కదండి. సమాధికి కూడా రాజముద్ర వేసి కాపలా పెట్టారు. జాగ్రత్తగా వినండి. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు, ఆ నేను చాలా విషయాలు చెప్దాం అనుకున్నా మర్చిపోతాను, వినండి. ఎందుకు ఆ సమాధిని కాపలా పెట్టాల్సి వచ్చింది? అక్కడ పరిసయ్యులు, శాస్త్రులు వాళ్ళందరూ అంటున్నారు, యేసు పిలాతు దగ్గరికి వెళ్ళి, పిలాత, ఈ వంచకుడు, ఈ యేసు ప్రభు, ఈ యేసు బతుకున్నప్పుడు నేను మూడో దినాన్ని లెగుస్తానన్నాడు. ఆ బైబిల్ చదివితే భలే ఉంటుంది ఆ మాట. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై మూడవ వచనం అంటాడు, మాకు జ్ఞాపకం ఉందంటాడు. చూడండి అక్కడ చక్కటి మాట. అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు ఆ నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. హల్లెలూయా. ఎవరికి జ్ఞాపకం ఉన్నది? యేసు ప్రభు అంటే ఇష్టం లేని వాళ్ళకి జ్ఞాపకం ఉంది. ఏమిటి? యేసు ప్రభు వారు ఎప్పుడో చెప్పాడు, నేను మూడో రోజున తిరిగి లేస్తానని. కానీ మూడవ దిన తిరిగి లేస్తానన్న మాట ఎవరికి గుర్తులేదు? చెప్పట్లేదు. మన పరిస్థితి అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాదండి, మన విన్న వాక్యం అంతా మైకులో విన్న వాళ్ళందరూ గుర్తుంటది, కానీ ఎవరు గుర్తుండదు? చర్చిలో కూర్చున్న మనకు మాత్రం ఏం చెప్పారా మీ పాస్టర్ గారు అంటే, ఎక్కడ బాబు ఆకలి చేసింది, ఆకలితో ఏమి వినపడతా, ఆకలితో చెవులు మూసుకుపోయాయి. రోమా సైనికులు కాపలా కాశారు. కానీ రోమా సైనికులు సైనికులున్న రాడు తయ ఆ పెద్ద రాయిని దాని మీద అడ్డంగా పెట్టిన, గవర్నమెంట్ సీలు వేసిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క రాజముద్రను గెలిచి, ఆ రాయిని తొలగించి, మరణమును గెలిచి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోమా సైనికులు మనకు ఒక సాక్ష్యం. ఒకవేళ చాలామంది ఏమంటున్నారంటే చాలామంది ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని యేసు ప్రభు శిష్యులు ఎత్తుకెళ్ళిపోయారంటున్నారు. వీళ్ళంతా ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు అంటారా? వీళ్ళంతా ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు అంటారా? వీళ్ళ గురించి ఒక మాట చెప్తాను చూడండి. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం యాభై వచనంలో అంటాడు. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం యాభై వచనంలో, అప్పుడు వారందరూ ఆయనను విడిచి, గెత్సేమనే తోటలో యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు రోమా సైనికులు వస్తే ఆయనను విడిచి వీళ్ళందరూ ఏమైపోయారట? పారిపోయారట. పారిపోయే పిరుగు బందలు వచ్చి యేసు ప్రభు సిలువ ఆ శరీరాన్ని ఎత్తుకుపోతారా? అక్కడే పారిపోయినప్పుడు ఇప్పుడు వచ్చి వాళ్ళ రోమా సైనికులు చూస్తేనే భయం. అంత పిరికోళ్ళు యేసు ప్రభు శరీరాన్ని ఎత్తుకెళ్తారు, ఎత్తుకుని వెళ్ళేటువంటి అవకాశము లేదు. అర్థమైన వాళ్ళ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో రెండో విషయం చెప్తాను చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యుల యొక్క అపోస్తుల యొక్క విశ్వాసం, అపోస్తుల విశ్వాసం అంటే చెప్తాను చూడండి. అపోస్తులు ఎంతటి గొప్పవారో తెలుసా? ఎంత గొప్పవాళ్ళు చెప్తాను చూడండి. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సువార్త నిమిత్తమై చచ్చిపోవడానికి కూడా చెప్పట్లేదు, చనిపోవడానికి కూడా సిద్ధపడ్డారు. యేసు ప్రభు వారి కోసం తల నరికించుకున్న వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు వారి సువార్త కొరకు తలకిందులుగా సిలువేయబడిన వాడు ఉన్నాడు, బల్లెములతో పొడిపించుకున్న వాడు ఉన్నాడు, తోలు ఈ శరీరము ఇలాగ చీల్పించుకున్న వాడు ఉన్నాడు, చల చల కాగుతున్న నీళ్ళలో ఆ నూనెలో పడవేయబడిన వాడు ఉన్నాడు. ఎంత టార్చర్ చేసినా, ఎంత హింసించినా యేసు వారి మీద విశ్వాసాన్ని వారు విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు వారు చెప్పిన మాటలు సత్యమై ఉండకపోతే, యేసువారు తిరిగి లేచి ఉండకపోతే, యేసువారి మాటలు నిజమై ఉండకపోతే, ఆయన చెప్పిన మాట నెరవేర్చుండకపోతే ఆయన కొరకు పురాణం పెట్టడానికి ఎవడు కూడా సిద్ధపడేవాడు కాదు. అర్థమైన వారి దగ్గరగా చేపలు కొడుతూ దేవుని నామానికి మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మూడవది ఇక మూడవది అపోస్తల కార్యం మొదటి అధ్యాయం మూడవ వచనం, మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఆరో వచనం మనం చూస్తే అక్కడ రాస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభులు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది కనిపించాడట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు అంటాడు, యేసు ప్రభు పునరుత్థానుడై మీరు నమ్మట్లేదు, ఆయన పునరుత్థానుడైన తర్వాత చూసిన ఐదు వందల మంది ఉన్నారు, వాళ్ళని అడగండి ఇలా అన్నాడు. అంటే యేసు ప్రభు వారు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత చూచిన వారు ఆ దినముకి ఇంకా బ్రతికే ఉన్నారు. ఒకవేళ వాళ్ళు బ్రతికి ఉండకపోతే, వాళ్ళు చెప్పి ఉండకపోతే సువార్త ఇంతగా విస్తరించేది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక నాలుగవది, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే చాలా మంది ఏమంటారంటే నేను చాలా రీసెర్చ్ చేశాను ఈ విషయం చెప్పడానికి మీకు. నేను ఇంచుమించు ఐదారు వారాల నుంచి ఈ ప్రశ్న నాలోకి వచ్చింది. ఏంటంటే బైబుల్కు అవతల, బైబిల్లో యేసు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచాడని చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ ప్రపంచము మీ బైబిల్లో ఉంది, కానీ బైబిల్కి అవతల ఉందా అంటున్నారు. అవతల అంటే బైబిల్లో కాకుండా బయట ఎవరైనా చెప్పిన మాటలు ఉన్నాయా అని అడుగుతున్నారు. దానికి నాలుగు ఆధారాలు ఇస్తాను, జాగ్రత్తగా వినండి. యూదుల యొక్క చరిత్రకారుడైనటువంటి జోసెఫస్, యూదుల చరిత్రకారుడైనటువంటి జోసెఫస్ తన యొక్క యాంటిక్విటీస్ ఆఫ్ జ్యూస్ అనేటువంటి ఒక పుస్తకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు గురించినటువంటి అనేక విషయాలు రాశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చరిత్రకారులు అబద్ధాలు రాయరు. హలో, చరిత్రకారులు అబద్ధాలు రాయరు. ఎందుకు రాయరంటే వీళ్ళు చరిత్రను రాబోయే తరాలకి ఇవ్వాలనుకుంటున్నారు. కాబట్టి జోసెఫస్ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాశాడు. రెండవది, రోమా సామ్రాజ్యంలో రోమా చక్రవర్తి దగ్గర చరిత్రకారుడిగా పనిచేసినటువంటి థామస్ ఆర్నాల్డ్ అనేటువంటి ఒక ఆయన హిస్టరీ ఆఫ్ రోమ్ అనేటువంటి ఒక పుస్తకంలో, హిస్టరీ ఆఫ్ రోమ్ అనేటువంటి పుస్తకంలో యేసు వారి క్రీస్తు వారి యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుద్ధానం గురించి రాశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఇంకొక మూడు ఇంకో మూడు చెప్తాను. వాళ్ళిద్దరూ చరిత్రకారులు. ఒక ముగ్గురు ప్రపంచంలో భయంకరమైనటువంటి నాస్తికులు ఉన్నారు. అంటే చాలా మంది నాస్తికులు ఉన్నారు, అసలు దేవుడు అనేవాడు లేడు అని చెప్పేవారు. అలా చెప్పేవారిలో పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఫ్రాంక్ మోరిసన్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఫ్రాంక్ మోరిసన్ ఈయన బాగా నాస్తికుడు. నాస్తికుడు అంటే అసలు దేవుడు లేడు, దేవుడు లేడని చెప్పేవాడు. అయితే ఈయన పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు ఏంటంటే who moved the stone, అంటే ఆ రాతిని ఎవరు తొలగించారు అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆ పుస్తకంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని అతడు ఎందుకు దేవునిగా అంగీకరించవలసి వచ్చిందో, ఆయన పునరుద్ధారణ గురించినటువంటి ఆయన చేసిన అనేకమైనటువంటి రీసెర్చ్ అంతా ఆ పుస్తకంలో రాసి పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది రెండవది లీ స్ట్రోర్బెల్ అనేటువంటి మరొక నాస్తికుడు నాస్తికుడు the case for Jesus Christ అనేటువంటి పుస్తకంలో యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క పునరుద్ధానం గురించి చెబుతూ నేను క్రైస్తవుడిని ఎందుకు అయ్యానో, నాస్తికుడు దేవుని నమ్మనివాడు క్రీస్తుని ఎందుకు అంగీకరించాడో చాలా స్పష్టంగా రాశాడు. ఇక మూడవది జోష్ మెక్డవెల్ అనేటువంటి ఒక ఆయన ఎవిడెన్స్ that demands verdict అనేటువంటి ఒక పుస్తకంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని అతను ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చిందో చాలా వివరంగా రాస్తూ క్రీస్తు వారు పునరుద్ధానుడయ్యాడు, ఆయన ఒక్కడే నిజమైన దేవుడు అని చెప్పి ఈ నాస్తికులందరూ కూడా ప్రభువుని అంగీకరించారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువుల యొక్క పునరుద్ధానం గురించి బైబిల్ మాత్రమే కాదు, చరిత్ర కూడా క్రీస్తు పునరుద్ధానుడని చెబుతుంది. నీవు నేను మనము తెలియకుండా, చరిత్ర తెలియకుండా వాక్యాన్ని నమ్మి మనము దేవునిని విశ్వసించాము కనుక వాక్యం అంటుంది. వాక్యం ఏంటంటే చూచి నమ్మిన వాడి కంటే చూడక నమ్మివాడు ధన్యుడు. దేవునికి స్తోత్ర. ఈ రోజు మీరందరూ కూడా ధన్యులుగా ఉన్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు పునరుద్ధానుడైన క్రీస్తు వారి యొక్క పునరుద్ధాన శక్తి ఆశీర్వాదము మీ ఎల్లరి మీద కమ్ముకొనుగాక. దేవుని యొక్క అభిషేకం మిమ్మల్ని కమ్ముకొనుగాక. క్రీస్తు వారి జయ జీవితము ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆయన మరణమును గెలిచిన దేవుడు మిమ్మల్ని జయశీలులుగా నిలబెట్టునుగాక. దగ్గర చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ రోజు మీ మీద ఉన్న ప్రతి విధమైన మరణమును ఆయన తొలగించి వేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి మరణపు ముళ్ళును ఆయన విరిచివేయునుగాక. మరణ భయమును తొలగించునుగాక. మిమ్మలను జయశీలుగా నిలబెట్టునుగాక. మిమ్మలను క్రీస్తు వారి రాజ్యములో ఓ వారసులుగా నిలబెట్టునుగాక. దగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. రేపో మాపో నువ్వో నేను చచ్చిపోతాం. చాలా మందికి ఇదంటే చాలా భయం. ఏదంటే చావంటే భయం. నేనంటాను, ఈ లోకంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వందల మంది కంటే ఎక్కువైన కోట్ల మంది ప్రజలలో భయము లేని వాడు, మరణం అంటే భయం లేనివాడు ఒకడే ఒకడు ఉన్నాడు. ఎవడు? క్రైస్తవుడు. అది నాకు బాగా నచ్చిన మాట. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఈరోజు చస్తే రేపు బతుకుతానన్న నమ్మకం నాకు ఉంది కాబట్టి. హల్లెలూయా. ఎందుకు ఆ నమ్మకం కలిగిందో తెలుసా? ఈరోజు నేను చస్తే రేపు లెగుస్తానన్న నమ్మకం నాకు ఎందుకుందంటే, నన్ను కొనిన దేవుడు, నేను నమ్మిన దేవుడు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు గనుక. హల్లెలూయా. ఆయన నాకు మాట ఇచ్చాడు, నేను నిన్ను బ్రతికిస్తానన్నాడు గనుక ఆయన మాట ఇచ్చి మాట తప్పుటకు నరుని వంటి వాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ రోజు అలాంటి జీవితము కలిగి ధైర్యము కలిగి బ్రతుకుదాం. అలాంటి ధైర్యం ప్రభు మనకు దయచేయనట్లు రెండు చేతులు పైకెట్టి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
భయపడి బాధపడేదానండి. ప్రతిరోజు ఏదో బలహీనతగా ఉండేదండి. కాళ్ళు లాగేసి నడుము పోటు వచ్చేసేది. చాలా విపరీతంగా బాధపడేదాన్నండి. చర్చికి వెళ్ళలేనేమో అనుకునేదాన్నండి. అలాగే ప్రార్థన చేసుకుని వెళ్ళేదాన్నండి. శుక్రవారం ప్రార్థనకు కూడా మానకుండా అలాగే వెళ్ళేదాన్నండి. ఒకరోజు అయితే శుక్రవారం పొద్దున్న చర్చికి వెళ్తాననిపించుకున్న నైటు జ్వరం కూడా వచ్చేసిందండి విపరీతంగా. ఆ మర్నాడు ఇంకా వెళ్ళే జ్యోతి బాగోలేదు కదా అన్నారని ఇంకా మానేసి ఇంటి దగ్గర ఉన్నానండి. ఆ రోజంతా విపరీతంగా జ్వరంతోనే ఉన్నానండి. ఇంకా ఎలాగున్నానని ఇంకా భయం వేసి ఇంకా కూడిక మానకూడదని ఇంకా సాయంత్రం చర్చికి వచ్చేసానండి. చర్చికి వచ్చిన తర్వాత అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నానండి. ప్రార్థన చేయించుకున్న తర్వాత ఇంకా ఆ రోజు అలా ఉంది. ఆ నైట్ అలా కొంచెం నీరసంగా ఉండి జ్వరం తగ్గిందండి. ఆ మర్నాడు మళ్ళీ జ్వరం లేదండి. దేవుడా తగ్గించావు అనుకున్నాను. తర్వాత ప్రార్థనలు మానలేదండి. తర్వాత మా సత్య చర్చికి వచ్చినప్పుడు దారిలో పడిగెత్తి పడిపోయిందండి. ఆ పిల్లకి మోకాళ్ళు కొట్టుకుపోయిందండి. భయం వేసింది. వాళ్ళ డాడీ అన్నారు, పిల్లల్ని వదిలే జ్యోతి, పిల్లలు ఉండట్లేదు కదా, పడిపోతున్నారు కదా, ఏడుస్తున్నారు కదా, ఎందుకు అలా బాధపడడం అన్నారు. అలా కాదండి, నేను మా అన్న వాళ్ళని కూడా మానిపించను, మీరు ఎలా రాలేకపోతున్నారు, మేమైనా వెళ్తాం కదా అని నేను అసలు మానిపించలేదండి పిల్లల్ని ఏ రోజు కూడాని. ప్రతిరోజు చర్చికి తీసుకుని వచ్చేసేదానండి. అలా నాలుగు రోజులు గడిచిన తర్వాత మళ్ళీ ఆయన ఒక రోజు సెలవు పెట్టుకుంటే పిల్లలతోనే వచ్చామండి. ఆ రోజే పడిపోయిందండి. పడిపోయిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మాయికి మొన్న సోమవారం స్కూల్కి వెళ్ళిందండి. స్కూల్కి వెళ్ళింది, బాగానే వెళ్ళింది. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఫుల్గా జ్వరం వచ్చేసిందండి మా చిన్న అమ్మాయికి. ఏంటి బాబు ఇలా జ్వరం వచ్చేసిందని భయం వేసింది. భయం వేసి గవ్వ ట్యాబ్లెట్లు ఉంటే వేసి మళ్ళీ సాయంత్రం డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి చూపిస్తే ఏం కాదమ్మా ఎండకు ఉడుకు జ్వరం అన్నారు. చర్చికి తీసుకొచ్చేసానండి. చర్చికి తీసుకొచ్చేసి అయ్యగారి చేత ప్రార్థన చేయించానండి. చర్చికి తీసుకొచ్చేటప్పటికి ఫుల్ జ్వరంతో ఉందండి ఆ అమ్మాయి. అలాగే పాపం ఏడుస్తూనే ఉంది చర్చిలోను, జ్వరంతోనూ ఉంటే మన సోమవారం ప్రార్థనలోను అందరినీ ప్రార్థన చేయమని చాలామందికి చెప్పాను. నేను కూడా ప్రార్థన చేసుకుని కన్నీటితో యేసయ్య నా బిడ్డకు స్వస్థతనివ్వు, స్వస్థతనిచ్చి కాపాడను తండ్రి అని ప్రార్థన చేసుకున్నానండి. ఆ బిడ్డకి జ్వరం తగ్గింది. సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను. ఆ అమ్మాయికి మళ్ళీ జ్వరం రాలేదు, బాగానే ఉందండి. దేవుడు చాలా ఎంతగానో ప్ర స్వస్థపరిచాడండి. ఆయన చేసిన మేలుకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము. ఈ సాక్ష్యం ఆయన నామానికి మహిమకరంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆమేన్.
పాస్టర్ గారు, పాస్టర్ గారు వందనాలండి. ఇక్కడ కూడి ఉన్న బిడ్డలందరికీ వందనాలండి. మా పాప కోసం నేను సాక్ష్యం చెప్పాలనుకుంటున్నానండి. తనకి సంవత్సరం అయింది కానీ నడవడం లేదండి. రెండు అడుగులేసి పడిపోయేదండి. నేను ఇప్పుడు నలభై దినాలు వెళ్ళి ప్రార్థన చేసుకున్నానండి. దేవుడు నా బిడ్డ బలహీనంగా ఉంది, నడవట్లేదు, నీ సన్నిధికి వస్తున్నాను, నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నడిపించని ప్రార్థన చేసుకున్నానండి. నలభై రోజులు అవ్వకుండానే నా బిడ్డ చక్కగా నడిచేదండి.
ఈ నలభై రోజులు కూడా దేవుడు ఎంతో కృప చూపించి ఒక్కరోజు మానకుండా నన్ను సన్నిధికి నడిపించాడండి. ఈ గొప్ప సాక్ష్యం ద్వారా దేవుడికి మహిమ కలుగును గాక.